అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Welcome to Pehli Wahi YouTube channel. ఈరోజు మనం అంజీరు పండు యొక్క ఫలం యొక్క దాని యొక్క ఫాయిదా అన్నమాట, ప్రయోజనాలు చూస్తున్నాం అనమాట. దేవభక్త సల్లాహు సల్లాం వైద్య విధానం తిబ్బే నవ్వి అనమాట. ఈ పుస్తకం నుంచి ఇలా మనం అంజీరు యొక్క అంజీరు మొలలకు కీళ్ళ నొప్పులకు దీని ఒక టాపిక్ అనమాట. అంజీరు మొలలకు కీళ్ళ నొప్పులకు. బిస్మిల్లా. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు ఒకసారి అంజీరు పళ్ళ బుట్ట లేక పళ్ళెం కానుకగా వచ్చింది. అప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సల్లల్లాహు అలైహి వసల్లం సహచరులను ఉద్దేశించి, తినండి, ఒకవేళ స్వర్గం నుంచి ఏదైనా ఆహారంగా ప్రసాదించబడుతుందంటే అది అంజీరు పండు అయిన అయి ఉంటుందని అయి ఉంటుందని నేను భావిస్తాను అని అన్నారు సల్లల్లాహు అలైహి వసల్లం. ఇది మొలలను దూరం చేస్తుంది. చాలా మంది ఈ రోజుల్లో మొలలతో బాధ ఉంది కదా, దా దానికోసం అంజీరు మీరు తినాలన్నమాట. ఎందుకంటే ఈ తినమని ఎవరు చెప్తున్నారు? ఆప్షన్స్ అన్నమాట. ఇది మొలలను దూరం చేస్తుంది ఇన్షాల్లా. కీళ్ళ నొప్పులను పోగొట్టడంలో హితకారి అని అన్నారు. మిష్కాత్ షరీఫ్ అండి ఇది. ఓకే, మిష్కాత్ అనే కితాబ్ అనమాట, దాని నుంచి హదీస్ అనమాట. సో చూడండి, కీళ్ళ నొప్పులకు మొలలకు కీళ్ళ నొప్పులకు అంజీరు పండు అనమాట, ఔషధం అనమాట ఇన్షాల్లా. అంజీరు ప్రస్తావన ఇంజిల్లో అనేక చోట్ల వచ్చింది. ఉదాహరణకు ఇర్మియా ఇరవై నాలుగవ అధ్యాయం, నీజ్మతి ఇరవై ఒకటవ అధ్యాయం వగైరాలు. అంజీరు పండును ఆహారంగాను ఔషధంగాను వాడుతారు. సిరియా, పాలస్తీనా దేశాల్లో దీని పంట విస్తారంగా పండుతుంది. సిరియా వాసులు దీన్ని లా దీన్ని లాభాల్ని ఆర్జించపెట్టే వాణిజ్య పంటగా పరిగణిస్తారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంజీరు పండును స్వర్గ ఫలంగాను మొలలకు కీళ్ళ నొప్పులకు ఔషధంగాను పేర్కొన్నారు. నహరస్ అంటే కీళ్ళ నొప్పుల వ్యాధి. ఇది చాలా బాధాగ్రస్తమైన వ్యాధి. దీన్నే గౌటు వ్యాధి అని కూడా అంటారు. ఇక మొలల వ్యాధి రెండు రకాలు, ఒకటి రక్తములలు, రెండు వాతములలు అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో అనమాట. సో మీరు తప్పక తప్పకుండా ఎవరైతే మొలలు వ్యాధితో బాధ బాధపడుతున్నారో, కీళ్ళతో బాధపడుతున్నారో, కీళ్ళ నొప్పులతో, వాళ్ళు అంజీరు పండు మంచిగా తినాలన్నమాట. ఎందుకంటే ఆ ఆప్షన్లో చెప్పారనమాట. Thank you so much. Please share this video.